పండగ ఏదైనా నాన్ వెజ్తో పండగ చేసుకోవడం మెజారిటీ తెలంగాణ వాసుల సాంప్రదాయం. అందుకే మాంసం వినియోగం ఇక్కడ ఎక్కువ. మన దేశంలో నాన్ వెజ్ తినడంలో టాప్ 10లో ఉన్న రాష్ట్రాలేవో ప్రకటించింది. తెలంగాణ రాష్ట్రం 7వ స్థానంలో ఉన్నట్టు తెలిసింది. అయితే తాజాగా జరిపిన సర్వేలో మాంసాహార ఉత్పత్తిలోనే కాదు, తినడంలో కూడా తెలంగాణ రాష్ట్రం నెంబర్ 1గా దూసుకుపోతోంది. తెలంగాణలో నాన్ వెజ్ ప్రియులు ఎక్కువ శాతం మాంసం తింటున్నారని తాజాగా వెల్లడైంది. అంతేకాదు, ఇండియా వ్యాప్తంగా అన్ని రాష్ట్రాలు లెక్కల ప్రకారం ఎక్కువగా మాంసం తింటున్న రాష్ట్రంగా మొదటి స్థానంలో తెలంగాణ నిలిచింది. National sample survey, National Meat Research Institute data ప్రకారం ఇండియాలోనే ఎక్కువ శాతం మాంసం తినే రాష్ట్రంగా తెలంగాణ రికార్డుల్లోకెక్కింది. ఈ సర్వే లెక్కల ప్రకారం ఏడాదిలో తెలంగాణ రాష్ట్రంలోని ఒక వ్యక్తి యావరేజ్గా 23.97 కిలోల మాంసం ఆహారంగా తీసుకుంటున్నారట. అంటే దాదాపుగా ప్రతి నెల 2 కిలోల చొప్పున ఒక వ్యక్తి మాంసం తింటున్నట్లు తెలిసింది. ఈ రేంజ్లో ఏ రాష్ట్రంలో కూడా మాంసం తినేవాళ్లు లేరని ఈ లెక్కలు చెబుతున్నాయి. ఇది జాతీయ యావరేజ్ 7 కిలోల కంటే 3 రెట్లు ఎక్కువ. మొన్నటి వరకు తెలంగాణ రాష్ట్రం మద్యం విక్రయాలలో నంబర్ 1 అనుకుంటే ఇప్పుడు మాంసం తినేవారిలో కూడా మొదటి స్థానానికి వచ్చిందని సోషల్ మీడియాలో కామెంట్స్ హోరెత్తిస్తున్నాయి. తెలంగాణలో మాంసం ధర కేజీ 1000 రూపాయలు దాటినా విక్రయాలు తగ్గడం లేదు. చికెన్ సప్లైతో పోల్చితే మేక మాంసం స్టాక్స్ మరో 6 నెలల వరకే ఉంటుందని, ఆ తర్వాత మటన్ కేజీ 1500 రూపాయలకు చేరే అవకాశం ఉందని నిపుణులు అంటున్నారు.